శాసన మండలి సంబంధించిన సమావేశాలలో అధికార కాంగ్రెస్ పార్టీ అటు శాసన మండలి అటు శాసన సభలో రెండు చోట్ల ప్రతిపక్ష పార్టీ అయినటువంటి గౌరవ సభ్యుల మీద సస్పెండ్ చేయడమే కానీ, అదేవిధంగా అనని మాటలను అంటగట్టి న్యూసెన్స్ అనేటువంటి పదాలతో మందలించడం అనేది ఇది చాలా తీవ్రమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. BRS పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నది, గర్విస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేక రోజు రోజుకు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ కనువిప్పు జరగాలని చెప్పని ప్రధాన ప్రతిపక్ష BRS పార్టీగా మా నాయకుడు కేసీఆర్ గారి యొక్క దిశాదశ నిర్దేశంతో శాసనసభలో శాసనమండలిలో మాట్లాడుతుంటుంటే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికార పక్షం జీర్ణించుకోలేకపోతున్నది. దానికి నిదర్శనమే మొన్న శాసనసభలో గౌరవ సభ్యులు సీనియర్ మంత్రి అయినటువంటి మంత్రిగా పనిచేసినటువంటి శేషిరెడ్డి గారిని సస్పెండ్ చేయడం, గౌరవ శాసనసభ్యులు ఎన్ఆర్ఐ అయినటువంటి విషయ పరిజ్ఞానం ఉండి సబ్జెక్టుల పట్ల అవగాహన చేసుకొని ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతూ ప్రభుత్వం నుంచి జవాబు రాబడుతున్నటువంటి తాతమధు గారిని అదేవిధంగా సహచర సభ్యులను ఆ విధంగా మాట్లాడడం అనేది ఇది చాలా గర్హనీయమని చెప్పని భావిస్తూ ఈ వెనువెంటనే చైర్మన్ గారు విత్డ్రా చేసుకోవాలని చెప్పని, ఆ పదాన్ని తొలగించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవైపున రన్నింగ్ కామెంటరీ అని అనడం జరుగుతుంది. రన్నింగ్ కామెంటరీ ఎవరు చేస్తున్నారు? మీ సభ్యులు. మేము మాట్లాడుతుంటుంటే, మేము అడుగుతుంటుంటే మా నాయకుని పట్ల మీరు చేసేటువంటి చర్యల పట్ల మీరు మాట్లాడే తీరు వల్ల అనరాని మాట్లాడుతున్న దాన్ని మేము తప్పకుండా తీవ్రంగా ఖండిస్తాము, గర్హిస్తాం. ఎట్టి పరిస్థితులలో అధికార పక్షం అయితే మాత్రాన భయపడేది లేదు. మాకున్నటువంటి హక్కుకు అనుగుణంగా అటు అసెంబ్లీలో కానీ, శాసనసభలో కానీ, ప్రజాక్షేత్రంలో కానీ ప్రజల గొంతుకగా ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏ పాలసీతో కూడా ముందుకు రావడం లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని విభాగాలను కూడా నిస్తేజంగా ఉన్నటువంటి పరిస్థితి. అది వ్యవసాయ రంగమే కానీ, పారిశ్రామిక రంగమే కానీ, IT రంగమే కానీ, ఆరోగ్య విభాగమే కానీ, ఆఖరికి విద్యా విభాగమే కానీ, ఏ రంగం కూడా ఇవాళ పాలసీ అంటూ లేనటువంటి ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉంది అని చెప్పంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం అని చెప్పని మనం చేస్తున్నాం. కనుక మా బాధ్యత ఉన్నది, ప్రజలు మాకు ఇచ్చినటువంటి ప్రతిపక్ష బాధ్యతకు అనుగుణంగా ఈ ప్రభుత్వం నిలుస్తున్నాం. ఎట్టి పరిస్థితులలో మీరు మాట్లాడేటువంటి అసత్యదూరమైనటువంటి మాటలను మేము ఒప్పుకునేది లేదు. ప్రజలకు వాస్తవ రూపంలో వెళ్ళే విధంగా కూడా మా వంతుగా మేము శ్రమిస్తామని చెప్పని సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. చైర్మన్ గారు వెను వెంటనే ఆ పదాన్ని ఉపసంహరించుకోవాలా న్యూసెన్స్ అనేది. అదేవిధంగా శాసనసభ స్పీకర్ అయినటువంటి గౌరవ గడ్డం ప్రసాద్ గారు కూడా వెను వెంటనే మా సభ్యుని యొక్క సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పని BRS పార్టీ శాసనమండలి సభ్యులందరం కూడా డిమాండ్ చేస్తాం.